నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ల. నటరత్న నందమూరి తారక రామారావు సినీ కెరీర్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన సినిమాలు కొన్ని ఉన్నాయి. తన ఇమేజ్ని పక్కన పెట్టి అందరూ ఆశ్చర్యపోయే విధంగా ఫామ్లో ఉన్న హీరో ఎవ్వరూ చేయడానికి సాహసించని కొన్ని కొత్త పాత్రల్ని అద్భుతంగా పోషించి నిజమైన హీరో అనిపించుకున్నారు. అలాంటి వాటిలో బడిపంతులు చిత్రంలోని వృద్ధుడి పాత్ర ఒకటి. నిజానికి ఎవరైనా క్యారెక్టర్ ఆర్టిస్టులు పోషించాల్సిన ఆ పాత్రను చేసేందుకు ntr ఆసక్తి చూపించటం అందరినీ ఆశ్చర్యపరిచింది. అప్పటి వరకు పౌరాణిక, జానపద, కమర్షియల్, సాంఘిక చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరించిన ntr పూర్తి సెంటిమెంట్తో కూడిన ఒక వృద్ధుడి పాత్రను చేయడం ఆయన అభిమానులకు నచ్చలేదు. ఇదే విషయాన్ని ntr సోదరుడు నందమూరి త్రివిక్రమరావు దగ్గర ప్రస్తావించారు అభిమానులు. ఇకపై అన్నగారు అలాంటి పాత్రలు చేయరు అని హామీ ఇచ్చిన తర్వాత వారు శాంతించారు. బడిపంతులు సినిమా 1972 నవంబర్ 22న విడుదలై ఘన విజయం సాధించింది. ఈ సినిమాకి పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించారు. ఒక అద్భుతమైన సినిమా చేశారనే ప్రశంసలు ఆయనకు లభించాయి. ntr కెరీర్లోనే ఒక విభిన్నమైన సినిమాని అందించిన పిసి రెడ్డికి ఆ తర్వాత ఆయనతో సినిమా చేసే అవకాశం రాకపోవడం గమనార్హం. తన కెరీర్ని సరైన విధంగా ప్లాన్ చేసుకోకపోవడం వల్ల వారిద్దరి మధ్య దూరం పెరిగింది. ntr ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పరిపాలనకు వ్యతిరేకంగా హీరో కృష్ణ నిర్మించిన నా పిలుపే ప్రభంజనం చిత్రానికి దర్శకత్వం వహించారు పిసి రెడ్డి. ఎన్టీఆర్తో బడిపంతులు వంటి అందమైన చిత్రాన్ని రూపొందించిన పిసి రెడ్డి ఆయన్ని విమర్శిస్తూ సినిమా చేయడం ఇండస్ట్రీలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ సినిమా విడుదలైన 7 సంవత్సరాల తర్వాత చదలవాడ బ్రదర్స్ అన్నా వదిన పేరుతో సెంటిమెంట్ ప్రధానంగా ఓ సినిమా తీసేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. కృష్ణమరాజు హీరోగా నటించిన ఈ సినిమాకి చదలవాడ తిరుపతిరావు, చదలవాడ శ్రీనివాసరావు నిర్మాతలు, పిసి రెడ్డి దర్శకుడు. నందమూరి తారక రామారావు అంటే చదలవాడ బ్రదర్స్కి దైవంతో సమానం. అందుకే తమ సినిమా ప్రారంభోత్సవానికి ఆయన్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించాలని నిర్ణయించుకున్నారు. అన్నగారి అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఆయనకి వ్యతిరేకంగా సినిమా తీయడం వల్ల పిసి రెడ్డి వారితో కలిసి వెళ్ళడానికి ఇష్టపడలేదు. కానీ వారు పట్టుబట్టి పిసి రెడ్డిని కూడా తీసుకెళ్లారు. అయితే ఆయన కారులోనే కూర్చున్నారు. చదలవాడ బ్రదర్స్ మాత్రం అన్నగారిని కలిశారు. ఆయన ఎంతో సాదరంగా వారిని ఆహ్వానించారు. కృష్ణమరాజుతో తాము నిర్మించ తలపెట్టిన సినిమా గురించి ఆయనకు వివరించారు. హీరోయిన్గా ఎవరిని తీసుకున్నారు అని అడిగారు ntr. జయసుధ పేరు చెప్పారు చదలవాడ బ్రదర్స్. ఆ సమయంలోనే టేబుల్ పై ఉన్న డైలీ పేపర్లో జయసుధ ఆత్మహత్యాయత్నం అనే హెడ్లైన్ చూసిన ntr ఆ అమ్మాయి ఏదో ఇబ్బందుల్లో ఉన్నట్లుగా ఉంది, జయప్రదను తీసుకోండి అని చెప్పారు. మరి డైరెక్టర్ ఎవరు అని అడిగారు. అప్పుడు పిసి రెడ్డి పేరు చెప్పారు. అక్కడే ఉన్న చంద్రబాబు నాయుడు మనకు వ్యతిరేకంగా సినిమా తీశారు ఆయన, మీరు ఓపెనింగ్కి వెళ్ళకండి అన్నారు. దాంతో ntr అందులో ఆయన తప్పేముంది, నిర్మాతలు సినిమా చేయమన్నారు, చేశారు, అయినా మనకు బడిపంతులు వంటి అద్భుతమైన సినిమా చేశారు, మేం మీ సినిమా ప్రారంభోత్సవానికి తప్పకుండా వస్తామని చదలవాడ బ్రదర్స్కి హామీ ఇచ్చారు. అన్నగారు చెప్పినట్లుగానే జయప్రదను హీరోయిన్గా తీసుకున్నారు. అన్నా వదిన చిత్రం ద్వారానే చదలవాడ తిరుపతిరావు కుమారుడు భరత్ను హీరోగా పరిచయం చేస్తున్నారు. అతని సరసన సాక్షి శివానంద్ను హీరోయిన్గా ఎంపిక చేశారు. హైదరాబాద్లోని రామకృష్ణ స్టూడియోస్లో ఈ సినిమా ప్రారంభోత్సవం జరిగింది. ntr కారు స్టూడియోలోని ప్రవేశించగానే అందరికంటే ముందు దర్శకుడు పిసి రెడ్డి కారు దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లారు. అన్నగారు కారులో నుంచి దిగగానే ఆయన కాళ్ల మీద పడిపోయి, నన్ను క్షమించండి అన్నగారు, చాలా తప్పు చేశాను అన్నారు. దానికి ntr అదేం లేదు, లేవండి బ్రదర్ అంటూ ఆప్యాయంగా భుజాలు పట్టుకొని పైకి లేపారు. ఈ సినిమా ముహూర్తపు షాట్ను కృష్ణంరాజు, జయప్రద, రాజ్ కుమార్, భరత్, సాక్షి శివానందులపై చిత్రీకరించారు. నారా చంద్రబాబు నాయుడు క్లాప్ ఇవ్వగా నటరత్న ntr ముహూర్తపు సన్నివేశానికి దర్శకత్వం వహించారు. అలా ntr ఆశీస్సులతో ప్రారంభమైన అన్నా వదిన చిత్రం విడుదలై ఘన విజయం సాధించింది.